Praise the Lord. దేవుని ఘనమైనటువంటి నామంన ఈ రోజున దేవుని వాక్య ధ్యానంకు దేవుని పేరట ప్రతి ఒక్కరికి వందనాలు. Praise the Lord. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా ఇశ్రాయేలీయులైనటువంటి దేవుని ప్రజలు రెండు రకాలైనటువంటి పరిస్థితుల నుంచి బయటకు వచ్చి రెండో రకమైనటువంటి పరిస్థితిలో స్థిరపడిపోయారు. అందులో దావీదుని మొదటగా చూసుకుంటే దావీదు చెప్పడంతో పాటుగా దావీదు జీవితంలోనే దేవుని కార్యాలు స్థిరపడినట్లు కనపడతా ఉంది. ఇక ఈ మొదటిగా ఈరోజు వాక్యాన్ని ధ్యానించుకుందాం. ద్వితీయోపదేశకాండము 33వ అధ్యాయము 27వ వచనం. 33:27.
శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలమును నిత్యమగుండును, బహుళులు నీ క్రింద నుండును. ఆయన నీ ఎదుట నుండి శత్రువులను వెళ్ళగొట్టి నశింపజేయుచుండెను.
మన వాక్య ధ్యానం ఈ రోజున శాశ్వతుడైనటువంటి దేవుడు మనకు నివాస స్థలంగా ఉంటా అని చెప్పని అంటా ఉన్నాడు. శాశ్వతుడైనటువంటి దేవుడు ఈ మాట చెప్పినప్పుడు ఇశ్రాయేలీయులు పాత నిబంధన మోషే ధర్మశాస్త్ర కాలంలో ఉన్నారు. ఉన్నప్పుడు మా దేవుణ్ణి తప్పించి ఇంకా వేరే ఏ ముచ్చట ఆలోచన ఏది కూడా మేము దగ్గరికి రానియ్యం, దగ్గరకు వచ్చింది మాట్లాడితే బయటికి సుర్నొక్కుతాం. ఏది సన్మానం చేసి కాదు, మనిషిని నాలుగు ముక్కలు చేసి దూరంగా విసిరి కొడతాం. అట్లాంటి స్థితిలో ఉన్నారు ఇశ్రాయేలీలు అప్పుడు. ఆ టైంలో అట్లాగున్నారు. ఇప్పుడు కూడా అలాగుండేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి దేవుడు చెప్పినటువంటి మాట కూడా అప్పుడు అదే దేవుడు చెప్పిండు. ఏంటంటే, మీ దగ్గరికి వేరే ఏ మనుషుడైనా సరే వచ్చి ఇతరమైనటువంటి దేవుళ్ళ గురించి మాట్లాడితే దగ్గరకు రానియొద్దు, దగ్గరకు వచ్చిన వాడిని క్షేమంగా అంటే నెమ్మదిగా వాడిని బయటికి పంపించొద్దు, మీ దగ్గర ఆ మాటలు కూడా వినపడనీయకుండా మీరు జాగ్రత్త పడండి అని పాత నిబంధన గ్రంథం అంతా కూడా అదే చెప్తుంది. మనలో చాలా మంది కూడా ఆ పరిస్థితుల్లో నుంచే బయటకు వచ్చారు. మేము ముట్టమే ముట్టం, మేము అసలు రానే రాము, మాకు అసలు వద్దే వద్దు అనేటువంటి స్థితిలో నుంచి శాశ్వతుడైనటువంటి దేవుణ్ణి నివాస స్థలముగా పెట్టుకొని ఇప్పుడు దేవుని మందిరంలో నిలబడి ఉన్నారు.
ఇశ్రాయేలీలాగానే ఉన్నటువంటి జీవితాలు మన ఇశ్రాయేలీలు కూడా అంత బలమైనటువంటి, అంత నిష్ట కలిగినటువంటి జీవితాన్ని కలిగినటువంటి వాళ్ళు చివరికి వచ్చేళ్ళకే దేవుడు చూపించినటువంటి మార్గాన్ని తెలుసుకొని వాళ్ళ జీవితాల్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి దేవుని కార్యాలని వాళ్ళు అనుభవించి వాళ్ళ జీవితాల్లో కూడా ఇంతకు మించి అద్భుతాలు జరిగినాయి. కళ్ళతోటి చూశారు. చూసి యేసు ప్రభు దేవుడు ఏర్పరిచినటువంటి శాశ్వతుడైనటువంటి దేవుడు యేసు ప్రభు మనకు శాశ్వత కాలము జీవాన్ని ఇచ్చేటువంటి దేవుడని గుర్తించి యేసు ప్రభులోనికి దేవుని ప్రజలందరూ కూడా వచ్చారు. ఈ వచ్చే ముందు ఏం జరిగిందంటే చాలా పరిస్థితులు వాళ్ళ జీవితాల్లో వాళ్ళని తలకిందులు చేసేటువంటి పరిస్థితులు ఎదురైనాయి. అయినా కానీ ఎవరైతే నిలదొక్కుని ఎవరైతే దేవునిలో స్థిరపడి ఉన్నారో వాళ్ళ జీవితాలను దేవుడు నిత్య జీవం వైపుగా నడిపించుకుంటూ పోయిండు. ఈ దావీదు జీవితాన్ని మనం ఒకసారి చూసినట్లయితే దావీదు జీవితాన్ని రెండు మార్గాలు, అంటే ఇద్దరు దేవుళ్ళు, ఇద్దరు దేవుళ్ళలో నుంచి దేవుడు ఏర్పాటు చేసినటువంటి దేవుని మార్గంలోనికే వచ్చి ఉన్నాడు. దేవుడు ఏర్పాటు చేసినటువంటి దేవుని మార్గంలోనికే వచ్చి ఉన్నాడు. మనకి కూడా ఇద్దరు దేవుళ్ళు ఉన్నారు ఇప్పటి వరకు. ఆ దేవుళ్ళు ఎవరంటే, మొదట మనము అన్యులుగా ఉన్నప్పుడు మనం కొలిచినటువంటి, మనం అనుసరించినటువంటి లోకానుసారంగా ఉన్నటువంటి దేవుళ్ళు ఒకళ్ళు అనుకుంటే, ఇప్పుడు రెండో దేవుడు ఎవరంటే యేసు ప్రభు. ఈయనే శాశ్వత కాలము నిలిచేటువంటి దేవుడు. అది కాకుండా మన జీవితాలకు నిత్య జీవాన్ని ఇచ్చి నడిపించేటువంటి దేవుడని తెలుసుకొని మనం ఇప్పుడు నిలబడిపోయాం. నిత్య జీవాన్ని ఇచ్చేటువంటి దేవుడని తెలుసుకొని మనం ఇప్పుడు నిలబడిపోయాం. నిత్య జీవము కలుగుతుంది దేవునిలో, మనకి నిత్య జీవము కలుగుతుంది. ఎప్పటికంటే అన్ని రోజులకి, ఆమేన్, అన్ని రోజులకి దేవుని ద్వారా ఏం జరుగుతుంది అంటే నిత్య జీవం అనేది కలుగుతుంది. మన జీవితాల్లో ఈ రెండవ దేవుణ్ణి ఎలాగైతే మనము కూడా అనేకమైనటువంటి శ్రమల కోర్చి శాశ్వతుడైనటువంటి దేవుణ్ణిగా నిలబెట్టుకున్నామో, దావీదుకు కూడా, దావీదుకి వెనుకున్నటువంటి ఇశ్రాయేలీలకు కూడా మనకు మించి శ్రమలు వచ్చినాయి, మనకు మించి. ఎందుకంటే మనకు లాగా వాళ్ళు మామూలు పరిస్థితుల నుంచి రాలే. మనమంటే మనకున్నటువంటి దేవుళ్ళ దగ్గర నుంచి ఇక్కడ మనం చూసినటువంటి దేవుని శక్తిని పోల్చి చూస్తే యేసు ప్రభు అని నమ్ముకొని మనం వచ్చి పోల్చి చూసినప్పుడు దేవుని శక్తి గొప్పదని చెప్పనని మనం తెలుసుకొని వచ్చినాం, గొప్పదని తెలుసుకొని వచ్చినాం. ఇశ్రాయేలీయులు అయితే యేసు ప్రభువులో ఉన్నటువంటి ఈ శక్తినే వాళ్ళ జీవితాల్లో, వారి వారి జీవితాల్లో ఎక్కువ చూశారు. ఇశ్రాయేలీయులైనటువంటి వాళ్ళు యేసు ప్రభువుకి ఎప్పుడైతే దగ్గర అవుతా ఉన్నారో అంతకుముందు వాళ్ళ జీవితాల్లో కనపడినటువంటి దేవుని శక్తిని చూసి తొందరగా దేవునిలోనికి వచ్చి నిలబడతావా అని ఆలోచన చేసిన వాళ్ళు కాదు. మేము రాము, మేము రాము. ఎందుకంటే మొట్టమొదట్లోనే మోషే ధర్మశాస్త్ర గ్రంథంలో దేవుడు చెప్తా ఉన్నాడు, ఏ ఒక్కరిని కూడా మీ మధ్యలో దేవుళ్ళుగా లేకపోతే దేవుని తర్వాత దేవుడు అని చెప్పనని ఎవరిని కూడా నిలబెట్టవద్దు, ఎవరిని కూడా అనుసరించొద్దు, ఎవరిని కూడా మీరు జీవితాల్లో మీరు నిలుపుకోవద్దు. దేవుని ఆజ్ఞ అది ఆజ్ఞలోనే ఉంటది. మరి నిలుపుకోవద్దని చెప్పినప్పుడు యేసుక్రీస్తుని ఎలాగ నిలుపుకోవాలా దేవుడు కానీ? ఆమేన్. ఏ దావీదుకైతే అదే ఎదురవుతుంది. దావీదుకి అదే ఎదురైనప్పుడు తొందరగా వీళ్ళ హృదయాలు అనేవి దేవుని మార్గంలో స్థిరపడలేకపోయాయి. అటు తర్వాత సంవత్సరాలు గడిచే కొందుకు ఏమైందంటే దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఈ నూతనమైనటువంటి ఈ క్రీస్తు మార్గాన్ని అనుసరించాల్సినటువంటి పరిస్థితులు ఎదురైనాయి. ఎందుకంటే ఆ ఎదురవటం కూడా మనం ఇందాక చెప్పుకున్నట్లు మన వెనుకటి జీవితాల్లో మనం చూసినటువంటి దేవుని శక్తి, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి యేసుక్రీస్తు శక్తిని రెండింటిని పోలిస్తే యేసుక్రీస్తు శక్తి మన జీవితాల్లో నెమ్మదిని అలాగనే స్వస్థతను కలుగజేయటం మనం చూసి నమ్ముకున్నాం. ఇశ్రాయేలీయులు కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు, అంటే విధి లేని పరిస్థితులు అంటారు కదా, ఆ పరిస్థితులు ఎదురైనప్పుడు నమ్మారు. ఆ విధి లేని పరిస్థితులు ఎదురైన వాళ్ళకి నమ్మారు. ఎలాగంటే అపోస్తుల కార్యంలో ఒక వచనం రాయబడి ఉన్నది, 27వ వచనం. ఎన్నో అధ్యాయం అంటే 2వ అధ్యాయం, అపోస్తుల కార్యము 104వ పేజీ, 104వ పేజీ, 2వ అధ్యాయము 27వ వచనం.
నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనియ్యవు. ఆ తర్వాత 31వ వచనంలో కనపడుతుంది, క్రీస్తు పాతాళంలో విడువబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదని దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుద్ధానము గూర్చి చెప్పెను. దావీదు ఏం చెప్తా ఉన్నాడంటే, వీళ్ళు ఏ లేఖనంలో అయితే, ఏ వచనంలో అయితే మీకు వేరే పరిస్థితుల్లో యెహోవా దేవుడు కాకుండా వేరే పరిస్థితుల్లో మీరు పోయినప్పుడు ఇంకొకరిని దేవుడుగా మీరు అనుసరించాల్సి వస్తే, ఆ పరిస్థితి మీకు ఎదురైనప్పుడు ఆ పరిస్థితుల్ని మీరే తల్లకిందులు చేసి దేవుని వైపు మీరు రావాలి. యెహోవా దేవుణ్ణి మీరు అనుసరించాలి. ఈ దేవుని మాత్రమే మీ జీవిత కాలం అంతా కూడా అనుసరించాలని లేఖనం చెప్తా ఉన్నది. ఆ లేఖనాలకు పక్కనే ఈ లేఖనం కూడా ఉన్నది. దావీదు చెప్తా ఉన్నాడు ఆత్మ వలన ఏమని చెప్తా ఉన్నాడంటే, నీ పరిశుద్ధుణ్ణి కుళ్ళు పట్టనియ్యవు, అలాగనే క్రీస్తు శరీరం అనేది పాతాళంలో విడిచిపెట్టలేదు అనేటువంటి ఈ వచనాలు కీర్తన గ్రంథంలో రాయబడి ఉన్నాయి. ఈ వచనాలు కీర్తన గ్రంథంలో రాయబడి ఉన్నాయి. రాయబడినటువంటి ఈ కీర్తనల గ్రంథాన్ని ఈ శిష్యులైనటువంటి వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలీల ప్రజలు ఉన్నారు కదా, వాళ్ళకు చూపించి ఈ లేఖనం ఏందని చెప్పనని వాళ్ళని అడుగుతారు. మీరు చెప్తా ఉన్నది కరెక్టే, ఒకప్పుడు యెహోవా దేవుడుగా ఉన్నాడు, ఆయన మాత్రమే శాశ్వతుడైనటువంటి దేవుడు మనుషులందరికీ, సరే ఒప్పుకుందాం. అటు తర్వాత దావీదు చెప్తా ఉన్నాడు, మీరు చదివేటువంటి గ్రంథంలోనే అటు పక్కనే రాయబడి ఉన్నది. దావీదు ఏమని చెప్తా ఉన్నాడంటే, నీ పరిశుద్ధుణ్ణి కుళ్ళు పట్టనియ్యవు, పాతాళంలో ఆయన్ని విడిచిపెట్టనియ్యవు. మేము చూసినాం, మేము యేసు ప్రభుతో పాటు తిరిగిన, ఆయన చనిపోయిన ఆ రోజు, ఆ సమయము, ఆ ప్రదేశము మేము కళ్ళతో చూసినాం. తిరిగి మళ్ళా మూడవ రోజు కూడా కళ్ళతో చూసినప్పుడు ఆయన చెప్పినట్లుగానే ఆయన చనిపోయినటువంటి ప్రదేశంలో లేడు. అంటే లేఖనం ఏం చెప్తా ఉన్నది, ఆ మొట్టమొదటి ఇశ్రాయేలీల కాలంలోనే దేవుడు చెప్తా ఉన్నాడు, శాశ్వతుడైనటువంటి దేవుడు మీకు నివాసముగా ఉంటే మీ శరీరాలు, మీ జీవితాలు కుళ్ళు పట్టకుండా ఎప్పటికీ కూడా సువాసన వచ్చేటువంటి జీవితాలుగా, పరిమళించేటువంటి జీవితాలుగా ఉంటాయి.
దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండు జీవితాలు, రెండు మార్గాలని దేవుడు మన ముందు పెడతా ఉన్నాడు. రెండు మార్గాల్లో ఒకటి మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం. మన జీవితాల్లో దేవుణ్ణి ఎరిగినటువంటి జీవితం ఒకటైతే మన వారికి, ఇశ్రాయేలీలకైతే ఇంకా గడ్డు పరిస్థితి వాళ్ళకి. ఎందుకంటే అసలైనటువంటి దేవుడి నుంచి దేవుడు చూపించినటువంటి దేవుడి మార్గంలోనికి రావాలి. చాలా కష్టమైన పని, చాలా కష్టమైన పని ఇశ్రాయేలీలకైతే. ఆ కాలంలోనే ఉన్న లేఖనాలను ఆధారం చేసుకొని శిష్యులు ఇశ్రాయేలీలకు చెప్తే చాలా మంది దేవుని క్రీస్తు అంటే దేవుని పరిశుద్ధుడైనటువంటి క్రీస్తు వైపు తిరిగారు ఇశ్రాయేలీలు. ఎందుకంటే యేసు ప్రభు మాత్రమే శాశ్వత కాలం ఉండేటువంటి దేవుడు కాబట్టి. మరొక వచనాన్ని చూపిస్తా, ఆ తర్వాత మనకి స్పష్టంగా అర్థమవుతుంది. లూకా సువార్త 78వ పేజీ, 78వ పేజీ లూకా సువార్త 21, 22. ఇశ్రాయేలును విమోచింపబోవాడు ఈయనే అని మేము నిరీక్షించి ఉంటిమి. ఇదిగాక ఈ సంగతులు జరిగి నేటికి 3 దినములాయెను. అయితే మాలో కొందరు స్త్రీలు తెల్లవారుగానే సమాధి యొద్దకు వెళ్ళి ఆయన దేహమును కానక వచ్చి, శిష్యులైనటువంటి వాళ్ళు ప్రజలకు సాక్ష్యం చెప్తా ఉన్నారు. ఏమని సాక్ష్యం చెప్తా ఉన్నారంటే, చాలా మంది వాళ్ళు నమ్మినటువంటి పాత నిబంధనలో మొట్టమొదట్లో ఉన్నటువంటి దేవుణ్ణి ముందు నిలుపుకొని మాకు యెహోవా తప్పించి వేరే దేవుడు లేడు అని వాళ్ళు అంటూ ఉన్నారు. మనమేమో మనకి దేవుని గురించి తెలియనప్పుడు ఎవరినైతే సేవించినామో వాళ్ళని నిలుపుకొని మా దేవుడు తప్పించి వేరే ఇంక ఏ దేవుడు లేడని చెప్పనని మనం అనుకున్నాం. ఈ అనుకున్నటువంటి పరిస్థితుల్లో దేవుని వాక్యాన్ని తీసుకొని దేవుని గురించి బోధించేటువంటి దేవుని శిష్యులు అదే ఇశ్రాయేలీలకు చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఈ సేవకులు మనకు చెప్తా ఉన్నారు ఏమనంటే, దేవుడు మనుషునికి శాశ్వత కాలం ఉండేటువంటి దేవుడు. ఆ దేవుడు ఎవరంటే యేసు ప్రభు అని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఆయన చనిపోయి అప్పటికే 3 రోజులైందంట. 3 రోజులైన తర్వాత పోయి చూద్దామని చూస్తే ఆ మనిషి, చనిపోయిన మనిషి కనపడక ఆ పోయినటువంటి ఆ స్త్రీలు అనేటువంటి వాళ్ళు తిరిగి వెనక్కి వచ్చి శిష్యులకు చెప్తారు, మేము పోయి చూస్తే ఆయన కనపడలేదు మాకు అని ఈ స్త్రీలు శిష్యులతోటి చెప్తారు. ఆ తర్వాత ఇంకొక మంచి లేఖనం చూద్దాం. అదే అధ్యాయంలో లూకా సువార్త 44వ వచనంలో రాయబడి ఉన్నది. అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రంలోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను నన్ను గూర్చి రాయబడినవన్నీ నెరవేరవలనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రము కలుగును గాక. యేసుప్రభు ఏమంటా ఉన్నాడంటే 3 దినాల తర్వాత చనిపోయి తిరిగి లేచి ఆ శిష్యులతోటి అక్కడ ఉన్నటువంటి స్త్రీలతోటి ఈ వచనాన్ని చెప్తా ఉన్నాడు. నేను బతుకున్నప్పుడు ఏం చెప్పా? మోషే ధర్మశాస్త్ర గ్రంథంలో కీర్తనలో దావీదు మనకి ఇందాక చెప్పినటువంటి లేఖనం ఉంది కదా, నీ పరిశుద్ధుడు కుళ్ళు బట్టి పోడు. ఎందుకంటే అందరిలాగే చనిపోయిన మనిషి చనిపోయినట్లుగా ఆ పాతాళంలో ఉంటే కుళ్ళు పట్టిపోయి వాసన వస్తాడు. కానీ ఆయన మూడో దినాన తిరిగి లేచిండని దావీదు చెప్తా ఉన్నాడు కీర్తన గ్రంథంలో. ఆ వచనాన్ని దేవుడు యేసు ప్రభు గుర్తు చేస్తా ఉన్నాడు. కీర్తన గ్రంథంతో పాటు పాత నిబంధన గ్రంథంలో ఏమేమి వచనాలు రాయబడి ఉన్నాయో ఈ శాశ్వతుడైనటువంటి నిత్య జీవమును కలగజేసేటువంటి దేవుని గురించి ఏమేంటి అయితే రాయబడి ఉన్నాయో అవన్నీ నెరవేరాలని నేను మీకు అప్పుడు చెప్పా కదా, అవి ఇప్పుడు గుర్తు చేసుకోండి, అవి నెరవేరినాయి ఇప్పుడు అని వాళ్ళకి మూడవ దినాన తిరిగి లేచి వాళ్ళతోటి చెప్తా ఉన్నాడు. చెప్తా ఉన్నప్పుడు ఈ ధర్మశాస్త్ర గ్రంథంలో అలాగనే మోషే చెప్పినటువంటి ఏవే మాటలు అయితే ఉన్నాయో ఆ మాటలు అన్నిటినీ కూడా రోజు ధ్యానం చేసేటోళ్ళు ఆలోచనలో పడతారు. ఈ విషయాలు జరిగిన తర్వాత, నెరవేరిన తర్వాత, అవును కదా, మోషే ధర్మశాస్త్ర గ్రంథంలో రాయబడింది, దావీదు కూడా దేవుడు గురించి చెప్తా ఉన్నాడు. తిరిగి మళ్ళా ఈ పాత నిబంధన గ్రంథంలో ఈ యేసు ప్రభు గురించి రాయబడినటువంటి ప్రతి ఒక్క లేఖనం కూడా జరిగింది. జరిగిన తర్వాత శాశ్వతుడైనటువంటి దేవుని యొద్దకు వచ్చినప్పుడు మనము కూడా ఏమవుతామంటే ఈ దేవునిలాగా శాశ్వత కాలము నిలబడేటువంటి స్థితిని పొందుకుంటాం. పాత నిబంధనలో ఉంటే, అంటే పాత కాలంలో ఈ శ్రేష్టమైనటువంటి దేవుని మార్గము దగ్గరికి రాకముందు ఎప్పుడైతే మనము ఏ జీవితాన్ని అయితే కలిగి ఉంటామో అదే జీవితంలో కలిగి ఉంటే, మనము ఆ జీవితంలోనే ఉంటే ఈ శాశ్వత కాలపు నిత్య జీవం అనేది ఎవ్వరికి కూడా రాదు. అందుకే లేఖనం చెప్తా ఉన్నది, శాశ్వతుడైనటువంటి దేవుడు మీకు నివాస స్థానము. ఈ శాశ్వతుడైనటువంటి దేవుణ్ణి మనము మన జీవితాల్లో జరిగేటువంటి పరిస్థితుల్లో నుంచే మనం చెప్పాలి, వేరెవరో జీవితాల్లో కాదు. ఈ రాయబడినటువంటి ప్రతి లేఖనము కూడా శిష్యుల జీవితాలలో వారికి కళ్లకు కట్టినట్లుగా జరిగింది, వాళ్ళు అనుభవించారు.
అంతకు ముందు ఇశ్రాయేలీల జీవితాల్లో కూడా వాళ్ళు అనుభవించారు. ఇశ్రాయేలీల జీవితాల్లో వాళ్ళు కూడా దావీదు చెప్పినటువంటి మాటలని, అలాగనే దావీదు కాలంలో వాళ్ళు చూసినటువంటి దేవుని కార్యాలను చూసి వాళ్ళు నమ్మారు. వాళ్ళ జీవితాలు వాళ్ళకి సాక్ష్యాన్ని ఇస్తా ఉన్నాయి. ఇప్పుడు మన జీవితాల్లో దేవుణ్ణి అనుసరించేటప్పుడు మనకి కూడా మన జీవితం సాక్ష్యం ఇస్తుంది. ఈ లేఖనాల నెరవేర్పు, దేవుని శక్తి అనేది మన జీవితాల్లో నెరవేరినప్పుడు ఆ వెనుక ఏదైతే ఉన్నదో, ఏదైనా కావచ్చు, ఏదైతే ఉన్నదో ఆ ఉన్నటువంటి ఆ మార్గము, ఆ పరిస్థితులు అనేవి యేసుక్రీస్తుతో సమానము కావు. అలాగనే అవి నిత్య జీవాన్ని తీసుకురావు. అలాగని ఇప్పుడున్నటువంటి ఈ జీవితము సాక్ష్యం ఇస్తుంది, ఆ జీవితం కూడా సాక్ష్యం ఇస్తుంది. ఆ జీవితంలో ఈ శ్రేష్టమైనటువంటి స్వస్థత, అలాగనే నిత్య జీవానికి మనము వెళ్ళే క్రమంలో జరిగే దేవుని కార్యాలు మన జీవితంలో జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ జీవితం కూడా దేవుని మార్గాన్ని మనకి స్పష్టంగా బోధపరుస్తుంది, స్పష్టంగా తెలియజేస్తుంది. ఆమేన్. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.